రాత్రివేళ వెలుగులతో మెరిసే మైదానం, వేలాది జంటల చేతుల్లో దాండియా కర్రలు, ఒక స్వరం మొదలవుతుంది. ఆ ఒక్క క్షణంలోనే నవరాత్రి ఉత్సవం అగ్ని జ్వాలల్లా ఎగసి ఆ సుస్వర్మాలకు దాసోహం అవుతుంది. నీడల మధ్య వెలుగులా పుట్టిన ఓ స్వరం తన తండ్రి అనుమతించకపోయినా, తల్లి అభయమిచ్చినా తాను ఎంచుకున్న దారి మాత్రం ఒక్కటే, సంగీతం. ఆ పేరే Falguni Pathak. ఈ పేరు ఇప్పుడు ఒక ఉత్సవం, ఒక సంబరం, ఒక పండుగ. కానీ ఈ వెలుగులు వేసుకున్న కథ అగ్ని పరీక్షల సంగతే. ముంబైలో ఓ చిన్న గుజరాతీ కుటుంబం. అబ్బాయి పుడతాడని ఆశించిన కుటుంబం, కానీ పుట్టింది అమ్మాయి. ప్యాంటు షర్టు వేసుకున్న చిన్నారి, అబ్బాయిలా ఉంది కదా అని సరదాగా చూసిన అక్కలు, తల్లి. ఆ స్టైల్ ఆమెకు కేవలం ఆహార్యం కాదు, భవిష్యత్తులో ఒక గుర్తింపు. తన మొదటి స్టేజీ పాట అద్భుతంగా పాడింది. కానీ ఇంటికొచ్చేసరికి తండ్రి కోపం, శిక్ష. ఆ రోజునే నిర్ణయించుకుంది, ఇక నుంచి భయం కాదు, పాటే నా ఆయుధం. వీధి యాత్రల నుంచి, పాఠశాల ఊరేగింపుల నుంచి మొదలైన స్వరం తరువాత తాతయ్య బ్యాండ్తో దేశమంతా హడావిడి చేసింది. ఒకప్పుడు కేవలం వాయిద్యాల కేకలు మాత్రమే వినిపించే గర్భా మైదానాల్లో మొదటిసారి ఒక స్వరం నిండిపోయింది. ఆ స్వరం Falguni Pathak. ప్రజల్లో జోష్ నింపే ఆ రాగాలు, మెలోడీతో మైదానం ఊపేసే ఆ హుషారు. అప్పటి నుంచి నవరాత్రి అంటే ఫాల్గుని, ఫాల్గుని అంటే నవరాత్రి. యాద్ పియాకి అనే లగి మేనే పాయల్ హే చంకాయి, అవి కేవలం పాటలు కాదు, ప్రతి యువ హృదయంలో తలుకులీలిన జ్ఞాపకాలు. ఒక మైదానంలో రోజుకు అరలక్ష మంది అభిమానులు చేరిన వేళ, నవరాత్రి ఒక్క ప్రదర్శనకే కోట్ల రూపాయలు విలువ పెట్టిన వేళ, ప్రజల హృదయంలో మాత్రం విలువ ఒక్కటే, ఫాల్గుని లేకపోతే ఉత్సవమే అసంపూర్ణం. 15 ఏళ్ల వయసులో తల్లిని కోల్పోయినప్పుడు ఇంటి భారం భుజాలపై వేసుకుంది. అక్కల పెళ్లిళ్లు జరిపింది, తండ్రిని చూసుకుంది. తన కోసం కాదు, కుటుంబం కోసం జీవించింది. కానీ సంగీతం మాత్రం ఎప్పుడూ వదల్లేదు. నేటి ఫాల్గుని సాంప్రదాయక దుస్తులు లేవు, ప్యాంటు షర్టే, అదే ఆవిడ మూల స్వరూపం. స్టేజీపై అడుగు పెట్టగానే మైదానం వెలుగుతో నిండిపోతుంది. చివరి వరుసలో కూర్చున్న వాడికి తాను పాడిన గలం తాకాలి అనే తపనతో గానం చేస్తుంది. నేను ఇందుకోసమే పుట్టాను, నాకు తెలుసు ఒకటే పాడటం అంటుంది ఆమె. ఇది కేవలం జీవన గాథ కాదు, ఎక్కడెక్కడో అణచివేకు గురైనా చివరికి తన స్వరంతో ప్రపంచాన్నే ఊపేసిన ఒక జీవాగ్ని గాథ.